ఆ సీతమ్మవారు ఆ ఆంజనేయ స్వామికి ఆకులమాల, తమలపాకుల మాలగా ఇచ్చినప్పుడు ఆ ఆంజనేయ స్వామి సంతసించి తన రాముడి యొక్క భార్య అయినటువంటి సీతమ్మవారే స్వతహాగా తమలపాకులతో నాకు మాల కుట్టి ఇచ్చింది, ఈ మాల నాకు ఎంతో అపురూపము, ఎవరెవరైతే ఈ తమలపాకులతో నన్ను పూజిస్తారో, ఎవరెవరైతే ఈ తమలపాకులతో నన్ను అర్చిస్తారో వారి యొక్క కోరికలను నేను మన్నించి వారి వెనకాల ఎప్పుడూ ఉండి వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు. అందుచేత ఆ ఆంజనేయ స్వామి వారికి మనం అందరము కూడా అనాది కాలంగా తమలపాకులతో పూజ చేస్తూ స్వామివారి యొక్క కృపను పొందుతూ ఉన్నాము. తమలపాకులుకి ఇంకొక పేరుంది, అదే నాగవల్లి పత్రము అంటారు. నాగవల్లి అనగా నాగము అంటే పాము, పాములాగా ఎలాగైతే మెలికలు తిరిగి ఉంటుందో ఆ మెలికలు తిరిగినటువంటి ఆ ఆకులతో మనం పూజిస్తున్నామో అందువలన స్వామివారికి సంతుష్టం చెంది ఎవరికైతే నాగదోషాలు ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. కావున నాగవల్లి పత్ర పూజము అని చెప్తారు. అందుచేత ఆంజనేయ స్వామి వారికి మనము తమలపాకులతో పూజ చేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.